చూస్తున్నారు కదండి, పచ్చెనగపప్పు వడలు బాగా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా సాయంత్రం చేసుకుంటాం కదా ఎక్కువ శాతం, అందుకని పొద్దున్నే నానేసుకోవాలి. నానేసుకున్న తర్వాత ఇలా బరగ్గా మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం తరుగు ఇలా పక్కన పెట్టుకోవాలి. కోసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పిండిలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది ఒక చేత్తో నేను ఫోన్ పట్టుకొని ఒక చేత్తో ఇలా చూపిస్తున్నానండి, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం అర్థం చేసుకొని మా వీడియోలు చూడండి, బాగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఇదిగో చూసారు కదా, ఇలా చేసి వేసుకుంటానండి వడలు ఒక చేత్తో, అంటే ఫోన్ నేనే పట్టుకోవాలి కదా అందుకని. మామూలుగా అయితే రెండు చేతులతో చేసి వేస్తాను. ఇలా చేసుకొని నూనె వేడెక్కిన తర్వాత, బాగా నూనె వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. చాలా బాగుంటాయి అసలు, ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే తింటుంటే నోట్లో వేసుకుంటే బాగా కరుం కరుం అంటే అంత బాగుంటాయి. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా మైన మంట పెట్టేసేసి గోల్డ్ కలర్లో రావాలండి వడలైతే మాత్రం. నేనైతే ఇలాగ చేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా, అందరూ పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇష్టంగా తింటారండి. బాగా క్రిస్పీగా వస్తాయి వడలు అయితే మాత్రం. నేను చేసిన పచ్చెనగపప్పు మసాలా వడ అంటారు దీన్ని, పచ్చెనగపప్పు వడ అంటారు, మసాలా వడ రెండు అంటారండి. నేను చేసిన వడలు నచ్చితే కనుక మీరు కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. Thank you అండి. మా వీడియోలు చూస్తే సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.